అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీతో శ్రీ వెంకటేశ్వరస్వామి కళ్యాణం గానామృతం గురించి చెప్పబోతున్నాను. ఇది ఏ విధంగా చేసుకోవాలి, దానికి ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంటుంది కూడా చెప్తానండి. డీటెయిల్డ్గా చూడండి. అభిషేకం కోసం విగ్రహాలు, పసుపు దంచుకోవడానికి రోలు మరియు హారతి అన్నీ కూడా సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. కమిటీ వాళ్ళు ఉంటారండి, వాళ్ళు వచ్చి మనకి కావాలి అంటే కనుక ఇంట్లోనే కళ్యాణం జరిపిస్తారు. వాళ్ళే వచ్చి లిస్ట్ మొత్తం ఇస్తారండి. మనకి ఏమేం కావాలి, ఏమేం తెచ్చుకోవాలి ముందు రోజే అన్నీ కూడా చెప్తారు. అలా మా వాళ్ళు చెప్పిన ప్రకారమే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాము. 9 కల్లా కళ్యాణం స్టార్ట్ అయ్యేటట్టుగా అన్నీ ఇలాగ వాళ్ళే రెడీ చేస్తారు, మనకేమీ ఇబ్బంది లేకుండా. ఇలాగా అమ్మవార్లకి శారీస్ కట్టుకొని రెడీగా పెట్టేసుకున్నారు వాళ్ళే. అమ్మవారికి తాళిబొట్టు, సార పెట్టడానికి బట్టలు, చలివిడి, అభిషేకం కోసం పంచామృతాలు, వడియాలు పెట్టడానికి శనగపిండి, మళ్ళీ తలంబ్రాల కోసము బియ్యం కలుపుకొని ముందే రెడీగా పెట్టుకోవాలి. బయట నుంచి స్వామివారిని ఇలాగా స్వామివారికి దిష్టి తీసి టెంకాయతో ఇలా కోలాటంతో స్వామివారిని ఇంట్లోకి ఆహ్వానిస్తారండి. చాలా బాగుంటుంది ఇలా కోలాటంతో స్వామివారిని ఇంట్లోకి ఆహ్వానిస్తే.
గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పార్వతి వరసుత గజానన పార్వతి వరసుత గజానన పాలిసు ఎన్నను గజానన పాలిసు ఎన్నను గజానన పార్వతి వరసుత గజానన. గడపు తనవుల జాజర బారపు కుచముల పై పై కడు సింగారము నెరవొడి గంధవొడి చేరుమ పదిపై చిన్నగా పడతులు సారెకు చల్లేరు జాజర జగడపు జనవుల జాజర సగినల మాంసపు జాజర జగడపు జనవుల జాజర.
ఇప్పుడు నేను, మా వారు, మా అత్తగారు, మా మామయ్య గారు అందరం కలిసి కోలాటం చేశామండి.
ఏ వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల జనకుని కూతురంట వెన్నెలో వెన్నెల జానకి దేవంట వెన్నెలో వెన్నెల శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల.
కోలాటం అయిపోయిన తర్వాత అందరం కలిసి పీటల మీద కూర్చున్నాం పూజ కోసం.
రావోయి విఘ్నరాజా మేము మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజా వెంకటేశ్వర చరితం పాడగ తలచితినయ్యా అపశృతి అన్నది ముందుకు నడుపుము తండ్రి రావోయి విఘ్నరాజా మే మూషికంబునెక్కి.
విఘ్నేశ్వరునికి పూజ చేసుకున్న తరువాత గానామృతం స్టార్ట్ చేశారు.
పవిత్రమూర్తి పతిత పావనాయే పాపమునే నెరుగనుగా శాపము పాపి క్షమించమంటూ స్వామి పదములే పట్టే.
పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేస్తున్నాము. పంచామృతాలు అంటే 5: ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార. వీటిని పంచామృతాలు అంటారు. ఈ పంచామృతాలతో అభిషేకం అనేది ఏ దేవుడికైనా కూడా చాలా ప్రీతికరమైనది. తులసి దళాలతో శ్రీ వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరము మరియు తామర పుష్పాలతో లక్ష్మీదేవికి అష్టోత్తరం చేసుకున్నామండి. తామర పుష్పాలే ఎందుకు ఎంచుకున్నాము అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది తామర పుష్పం. ప్రతి తామర పుష్పంలో కూడా 108 రెక్కలుంటాయి. కళ్యాణంలో ఇది మొదటి తంతు. స్వామివారికి మరియు అమ్మవార్లకి కంకణ ధారణ జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది కన్యాదానం. మా ఇంటి ఆడపిల్ల మా ఆడపడుచు అయిన వదిలిగారిని కూర్చోబెట్టి ఇట్లా చేశారు.
విష్ణవే తుభ్యం బ్రహ్మలోక వినీతియే కన్యే మమృతో భూయో కంఠే భద్రాణి సుభగే. ఓం అలవేలు మంగా పద్మావతి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర బ్రహ్మణే నమః. కన్యాదాన పూజాం కరిష్యే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
స్వామివారి అమ్మవారి జీలకర్ర బెల్లం,
ఓం ధ్రువం దేవో ధామయనో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. స్వామివారి అమ్మవారి పట్టు వస్త్రాలమ్మ నమస్కారం చేసుకున్నామ్మ. ఏడు కొండలవాడ నమో మాంగళ్యం తంతునానేన మమ రక్షణ హేతవే కంఠే భద్రాణి సుభగే సాజీవ శరదాం శతః.
స్వామివారికి తలంబ్రాలు.
పెద్ద పేరు మా జంటలుంటే జంటలు రండి ముందు. పేరంటాల మా పెళ్లి కూతురు నెల బిరుదు మగని కంటే పెళ్లి కూతురు.
అమ్మ స్వామివారి ఏడు కొండలు ఎక్కుతున్నారు, నమస్కారం చేసుకున్నామా.
మొదటి పాదము పెట్టినంతనే అంజనాద్రి అంజలి ఘటించే. గోవిందా గోవిందా గోవిందా. అడుగు వేసినంతనే శేషాద్రి గొడుగు పట్టే. నాలుగో అడుగు వేసినంతనే శేషాద్రి గొడుగు పట్టే. నాలుగో అడుగు వేసినంతనే శేషాద్రి గొడుగు పట్టే.
ఇందాక చూసిన విధంగానే స్వామివారిని 7 కొండలు లాగా 7 మెట్లు ఎక్కిస్తారండి. వీడియో చాలా లాగ్ అయిపోతుందని నేను పెట్టలేదు. 7 కొండలు ఎక్కేటప్పుడు ఈ విధంగానే చదువుతారు. స్వామివారికి నైవేద్యము 7 రకాల పండ్లు ఒక్కొక్కటి 7 చొప్పున, 7 రకాల స్వీట్స్ ఒక్కొక్కటి 7 చొప్పున, ఇంట్లో తయారు చేసుకున్న వడపప్పు, పానకం, చలివిడి, పొంగలి కూడా ఇంట్లోనే చేసాము, లడ్డూలు కూడా ఇంట్లోనే చేసామండి. కుంభం పోసాము. కుంభం అంటే పులిహార అనేది 2 కేజీలు తగ్గకుండా ఇట్లాగా స్వామివారికి నైవేద్యంగా పెట్టాము. తిరుపతిలో కూడా ఇలాగే తిరుప్పావడ సేవ జరుగుతుంది, అందుకనే ఇలాగ కుంభం పోసుకున్నాము. స్వామివారికి హారతి, వాళ్ళు పాట చదువుతున్నంతసేపు కూడా మనం హారతి ఇస్తూనే ఉండాలండి. ఇలాగా 4 రకాల హారతులు అయితే స్వామివారికి ఇచ్చాము మేము. చాలా బాగుంటుంది, కన్నుల పండుగలాగా ఉంటుంది హారతి మాత్రం.
గోవింద గోపాల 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 ఏడుకొండలవాడ
స్వామివారికి నరసింహ హారతి, ఇది పచ్చకర్పూరం కూడా యాడ్ చేస్తారండి ఈ హారతిలో. వాళ్ళు పాట పాడే అంతసేపు కూడా మనం ఆగకుండా హారతి ఇస్తూనే ఉండాలి.
వల్లికో కోటీశ్వరుడా లోక బంధువా కాసిన దైవమా లక్ష్మీదేవికో మా ఇంట ఉండయ్యా లక్ష్మీకో ఆదిలక్ష్మికో భాగ్యలక్ష్మికో.
సుమారు పావు గంట సేపు పడుతుంది ఈ హారతి.
తెలియక తప్పులు చేస్తే క్షమించు స్వామి అని నమస్కారం చేసుకొని వడ్డించుదాము. అనయా కల్పోక్త సమస్త సన్మంగళం భవంతు. అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. కొంచెం కొంచెం మనోభీష ఫలసిద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, ఆజన్మాంతర అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, దీర్ఘాయుస్సురస్తు, శాంతిరస్తు, యశోస్తు, కీర్తిరస్తు, జ్ఞానమస్తు, సద్గుణమస్తు, గురుచరణ భక్తిరస్తు, సరస్వతి కృపా కటాక్ష సిద్ధిరస్తు, సర్వమంగళకరణ సర్వమంగళ స్వరూపిణి శివపార్వత కటాక్ష సిద్ధిరస్తు. అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.